Welcome to G V News. Janasena అధినేత pawan kalyan తెదేపాతో భాజపాకు పొత్తు కుదుర్చకపోతే కేంద్రంలో NDA అధికారంలోకి వచ్చేది కాదని పీసీసీ నిర్వాహక అధ్యక్షుడు jaggareddy అన్నారు. ఆయన శుక్రవారం గాంధీభవన్లో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఏపీలో తెదేపా, భాజపా, janasena కూటమిగా ఏర్పడి ఘన విజయం సాధించడంలో పవన్ కళ్యాణ్ది కీలక పాత్ర అన్నారు. ప్రధాని modi పార్లమెంట్లో రాష్ట్రపతి చేత తప్పులు చదివించారని విమర్శించారు. దేశం కోసం మూడు వేల రెండు వందల యాభై తొమ్మిది రోజులు జైలుకు వెళ్లిన నెహ్రూ, ప్రాణాలు త్యాగం చేసిన గాంధీ కుటుంబం గురించి విమర్శించే నైతికత భాజపాకు లేదన్నారు. ఇందిరాగాంధీ గరీబీ హఠావో నినాదం బూటకమైతే ఆనాడు భాజపా సీనియర్ నాయకులు వాజ్పేయి, అద్వానీలు ఎందుకు తప్పుపట్టలేదని ప్రశ్నించారు. కాంగ్రెస్ అంబేద్కర్ను ఓడించిందని పార్లమెంట్లో modi అసత్యాలు మాట్లాడుతున్నారు. కానీ అంబేద్కర్ ఓడిపోయినా ఆయనను ఎంపీని చేసి కేంద్ర న్యాయశాఖ మంత్రిని చేసింది కాంగ్రెసేనని తెలిపారు. Welcome to G V News. Janasena అధినేత pawan kalyan తెదేపాతో భాజపాకు పొత్తు కుదుర్చకపోతే కేంద్రంలో NDA అధికారంలోకి వచ్చేది కాదని పీసీసీ నిర్వాహక అధ్యక్షుడు jaggareddy అన్నారు. ఆయన శుక్రవారం గాంధీభవన్లో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఏపీలో తెదేపా, భాజపా, janasena కూటమిగా ఏర్పడి ఘన విజయం సాధించడంలో పవన్ కళ్యాణ్ది కీలక పాత్ర అన్నారు. ప్రధాని modi పార్లమెంట్లో రాష్ట్రపతి చేత తప్పులు చదివించారని విమర్శించారు. దేశం కోసం మూడు వేల రెండు వందల యాభై తొమ్మిది రోజులు జైలుకు వెళ్లిన నెహ్రూ, ప్రాణాలు త్యాగం చేసిన గాంధీ కుటుంబం గురించి విమర్శించే నైతికత భాజపాకు లేదన్నారు. ఇందిరాగాంధీ గరీబీ హఠావో నినాదం బూటకమైతే ఆనాడు భాజపా సీనియర్ నాయకులు వాజ్పేయి, అద్వానీలు ఎందుకు తప్పుపట్టలేదని ప్రశ్నించారు. కాంగ్రెస్ అంబేద్కర్ను ఓడించిందని పార్లమెంట్లో modi అసత్యాలు మాట్లాడుతున్నారు. కానీ అంబేద్కర్ ఓడిపోయినా ఆయనను ఎంపీని చేసి కేంద్ర న్యాయశాఖ మంత్రిని చేసింది కాంగ్రెసేనని తెలిపారు.